కాస్త కష్టమేంటి అతనికి అన్ని విధాలు ఆరోగ్యపరంగా బాగా లేకపోయినా ఆర్థిక పరంగా బాగా రాకపోయినా ఎన్నో రకాలుగా ఒక స్నేహితుడిగా సహాయం చేశారు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా ఒక సోదరుడిగా సహాయం చేశారు దాన్ని అలుసుగా తీసుకున్నాడు తర్వాత ఫైనాన్షియల్ మ్యాటర్ కూడా కొద్దిగా ఇష్యూ వచ్చింది నేను ఇల్లు రిపేర్ చేసుకుంటే వాళ్ళ ఇల్లు కట్టించి దాంట్లో నేనుండి నా ఇల్లు రిపేర్ చేసుకుంటా ఉండే సమయంలో అమౌంట్ విషయంలో ఇవ్వకూడదనే ఉద్దేశంతో అతను నా మీద కక్ష కట్టి పొలిటికల్గా పెద్ద తెప్పించి నా మీద లేనితోని ఈవన్ అటెంప్ట్ రేప్ కేసు కూడా పెట్టించాడు ఇంట్లో ఉండే ఆడవాళ్ళ పేరు మీద కూడా కేసు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలని ఆడవాళ్ళ పేరు మీద కూడా కేసు పెట్టించాడు సింగ్లో ఈ రోజు కేసు జరుగుతూ ఉంది మా సోదరు డైరెక్టర్ మనోజ్ కుమార్ గారు ఈ రోజుకి నన్ను స్టేషన్ దాకా కూడా పోలీయకుండా కాపాడుకుంటా వచ్చాడు ఎన్ని కేసులు పెట్టించి ఎంత పొలిటికల్ ప్రజలు వచ్చినా కానీ ఈ రోజుకి మనోజ్ గారి వల్ల నేను ఆ కేసు విషయంలో సేఫ్టీగానే ఉన్నాను లేనిపోని అబద్ధాలన్నీ అవతల పార్టీ వాళ్ళకి చెప్పి నన్ను చాలా రకాలుగా ఆర్థికంగా కానీ పరుగు విషయంలో కూడా చాలా ఇబ్బంది పెట్టాను నదీ ఇల్లు కాలం పగలగొట్టి నేను లేని సమయంలో నా సామాన్యాన్ని రోడ్లో వేసి అంత అరాచకం చేస్తే ఒక మరిచి సోదరుడు కానీ పోయి ఒక అధ్యక్షుడిని ఇంటికి ఎన్నోసార్లు పోయా కనీసం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక సిఐ గారితో ఒక స్థానం తరఫున పోయి ఇద్దాము అని నేను నిన్నోసార్లు అడిగా ఇంటికి పోయి మాట్లాడా కనీసం కూడా పుట్టినంత ఇది కూడా అతనికి అధ్యక్షుడిని ఎన్నుకున్నాము అంత పనిగా మా వాడు న్యాయం ఉంది ఈ రోజుకి నా న్యాయం నా పక్కే ఉన్నా కానీ వాడు అన్యాయానికి సపోర్ట్ చేశాడు అటువంటి వాడు మన అధ్యక్షుడు తోటకిష్టయ్య అతను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అధ్యక్షుడిగా ఆయన చేశాడు అదే సంఘంలో నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను గొల్లగుంట రాము గారు ఆయన ట్రెజరర్గా ఉన్నారు ఇంకా వేరే వేరే ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్గా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు ఇంచుమించుగా ఇరవై ఏడు మంది సభ్యులతోటి ఆ సంఘాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు జనరల్ సెక్రటరీగా నా దగ్గర ఉన్నట్టు ఉండాల్సినటువంటి పుస్తకాలు ఇప్పటికీ నాకు ఒక్కటి కూడా ఇవ్వలేదు దానికి సంబంధించిన బైలాగ్ కావచ్చు అలాగే ఏంటంటే రిజిస్ట్రేషన్ తాలూకా రిజిస్ట్రేషన్ ఫామ్స్ కావచ్చు అలాగే అన్నిటికంటే ముఖ్యంగా నీట్స్ బుక్ కూడా నా దగ్గర లేదు ఇది నేను చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది ఇక్కడ ఉన్నటువంటి మన మిత్రులు మన సోదరులు ఒక ప్రశ్న అడగచ్చు అయా ఈ మూడు సంవత్సరాలు నేను నిద్రపోతున్నావా ఈ ఏమైనా పేరుకున్నావా ఈ రోజుల తరచు అడిగామని అడగవచ్చు అది ధర్మం ఆ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలి మీరు అడిగినా అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత నా మీద అనేక పర్యాయాలు నేను ఆయన అడగటం జరిగింది దానికి ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ గారు కావచ్చు బొబ్బిలి వెంకటేశ్వరరావు గారు కావచ్చు చాలామంది ఉన్నారు ఇంక లతాపు సుబ్బారావు గారు కావచ్చు రామారావు మన మా మిత్రుడు బాలు కావచ్చు చాలామంది ఉన్నారు మన వెంకటేశ్వర సీనిసామ వెంకటేశ్వర గారు కావచ్చు నేను ఎంతోమంది సమక్షంలో ఎన్నో మీటింగ్స్లో మంత్రికి జరిగే మీటింగ్స్లో విస్తల్ చూపించాడు ఆయనకి జరిగినటువంటి ఆవేదన ఆయన మాటల్లోనే అర్థమైంది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆవరించాల్సిన విషయంలో సాతి కాపీ ఇరవై లక్షల రూపాయలు వర్షం ఇస్తూ అంటే ఎంత దౌర్భాగ్యమైందరికీ ఆలోచించడానికి కేవలం కమిటీ వాళ్ళే నష్టం వేరే వేరే కారణాలు ఏం లేవు నేను ఒక బిల్డర్ గా చేశాను పన్నెండు గీలో పన్నెండు బిల్డింగ్లు కంటే ఎక్కడా నాకు మార్క్ లేదు ఒక బిల్డింగ్ దగ్గర మన అధ్యక్షుడు ఎక్కడ మీకు ఎందుకు మేము ఉన్నాము సార్ చెప్పండి అన్నది అదే ఏంటో నేను మీకు సపోర్ట్ చేస్తాము వ్యాపారం చేయమని చెప్పి సపోర్ట్ చేస్తామని చెప్పారు సరే మనవాళ్ళు కదా మన సంఘం మనం సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి ముప్పై లక్షలతో బిజినెస్ చేశాను బిజినెస్ పెట్ట పెట్టాను సుదీప్ ట్రై ఆటో అందరూ ఒక సెకండ్ సైలెంట్గా ఒక సెకండ్ వినండి ఎందుకంటే నాలాగా నష్టపోవడం సాటి పులస్త చెప్తున్నాను నేను ఎవరో కూడా ఒక కమ్యూనిటీ ఒక కాపు కమ్యూనిటీ ద్వారా నష్టపోయిన వ్యక్తులు ఉండకూడదు ఆ ఉద్దేశంతో నా బాధ చెప్తున్నా ఆ రోజు మన పాజీ అధ్యక్షుడు కాదు అధ్యక్షుడు పాటా కృష్ణ గారు చెప్పారు నువ్వు బిజినెస్ పెట్టుకుని నేను సపోర్ట్ చేస్తాను నేను బిజినెస్ పెట్టాను బిల్డింగ్ కూడా తెలిసిన ఆయన ఆయన స్నేహితుడు చెప్పండి తులసిదాస్ చెప్పండి ముగిన తర్వాత వాళ్ళు మనకేం భయపలేదు చెప్పుకునేదానికి ఆరు నెలలు జరిగింది కరెక్ట్ ఆరు నెలలే బిజినెస్ జరిగింది ఏడో నెలలో బిల్డింగ్ ఓనర్ గారు వచ్చి నాకు బారు వచ్చింది సంథింగ్ బారు అయిపోయే కర్మలేదు నాకు ఫలా వచ్చింది మీరు ఖాళీ చేసినా నేను నేను అయ్యేది ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టుకున్నాను ఆరు నెలలు కూడా జరగలేదు ఖాళీ చేయడం నేను ఎండమోత కదా అడిగాను పక్కన మన అధ్యక్షులు వారు ఉన్నారు మాజీ అధ్యక్షులు వారు కోటా కృష్ణ గారు సార్ కూడా వచ్చారు ఓకే నాతో మాట్లాడే బిల్డింగ్ బిల్డింగ్ కూడా షాప్ పెట్టుకో బాగుంటుంది మంచి శాఖరు మనవాళ్ళే వాందరం మనవాళ్లే అని సపోర్ట్ చేశారు ఓకే పెట్టాం చేసాం ఆరు నెలలు ఖాళీ చేయమని చెప్పారు ఏం సార్ నా పరిస్థితి ఆయన చూస్తే అంటున్నారు ఆ రోజు మీరు పదేళ్ళైనా అతన్ని ఖాళీ చేస్తే తప్ప